Mukunda first ever factory outlet mega వడ్డానం sale, zero making charges అన్ని ముకుంద బ్రాంచెస్ లో లభించును.
మంత్రి Konda సురేఖ చేసిన వ్యాఖ్యలు ఏ రేంజ్లో దుమారం రేపుతున్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అక్కినేని కుటుంబం, నటి Samantha పై ఆమె చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఇప్పటికే ఈ విషయం పైన అటు Samantha, అక్కినేని Nagarjuna, అమల కూడా రెస్పాండ్ అయ్యారు. మంత్రి పదవిలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదన్నారు. ఇంతకీ మంత్రి కొండా సురేఖ ఏమన్నారంటే,
ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య Samantha విడిపోవడానికి కారణం KTR. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా KTR. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి KTR. అది అందరికీ కూడా తెలుసు, సినిమా ఫీల్డ్లో అందరికీ తెలుసు, అది ఓపెన్ రహస్యము.
అటు ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. Samantha ఫ్యాన్స్ కానీ అక్కినేని ఫ్యాన్స్ కానీ ఫైర్ అవుతున్నారు. సినీ ప్రముఖులు కూడా ఈ విషయం పైన స్పందిస్తున్నారు. ఈ తరుణంలో మంత్రి కొండా సురేఖ స్పందించారు. తన వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నట్లు తెలిపారు. తన వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్నచూపు ధోరణిని ప్రశ్నించడమే కానీ Samantha మనోభావాలను దెబ్బతీయడం కాదన్నారు. స్వయం శక్తితో Samantha ఎదిగిన తీరు తనకు కేవలం అభిమానం మాత్రమే కాదు, ఆదర్శం కూడా అని పేర్కొన్నారు. తన వ్యాఖ్యల పట్ల Samantha కానీ ఆమె అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే బేషరతుగా ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లుగా చెప్పారు. అన్యథా భావించవద్దని ఆమె పేర్కొన్నారు.
నాకు ఇంకెవరి మీద కూడా వ్యక్తిగత ద్వేషం కానీ మరి వ్యక్తిగత కోపం కానీ లేదు. అనుకోని ఆ సందర్భంలో కొన్ని ఒక కుటుంబం మాట నేను తీయడం ఏదైతే ఉందో అది అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి tweet చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను tweet చేయడం జరిగింది. కాబట్టి నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది.
నాగ చైతన్య, Samantha విడిపోవడానికి KTR కారణమని మంత్రి కొండా సురేఖ మీడియా ముఖంగా ఆరోపించారు. చాలా మంది హీరోయిన్లు పెళ్లిళ్లు చేసుకుని విడిపోవడానికి కూడా KTR కారణమని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మంత్రిని సన్మానిస్తున్న సమయంలో తీసిన చిత్రాలతో అసభ్య ప్రచారం చేయడంపైన స్పందించే క్రమంలో Konda సురేఖ చేసిన ఈ ఆరోపణలు కలకలం రేపాయి.
ఇక ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. పలువురు సెలబ్రిటీలు కూడా స్పందిస్తున్నారు. మంత్రి అయ్యుండి ఓ మహిళ గురించి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదంటున్నారు. అటు Konda సురేఖ కూడా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవడంతో విషయానికి పులిస్టాప్ పడినట్లే అనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.